దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనము. పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే యెహోవా మహాబలము కలిగినవాడు. ఆయనే మన శైలము, ఆయనే మన కోట, ఆయనే మన కేడెము, ఆయనే మన రక్షణ శృంగము, ఆయనే మన ఉన్నతమైన దుర్గము. మనకు ఆపత్కాలము ఎదురైనప్పుడు ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. మరణ పాశములు మనలను చుట్టుకొనగను, భక్తిహీనులు వరదవలె మన మీద పడి మనలను బెదిరించినను, మన శత్రువు మనలను చుట్టుముట్టి మనలను నిస్సహాయులను చేసినను, మనకంటే బలిష్ఠులకు పగవారు మనలను ద్వేషించుచున్నను, సహాయములు పొందు మార్గములు అన్ని వైపులా మూసుకుని పోగా ఆదుకుని మన అక్కర తీరుస్తారు అనుకున్న వారు కూడా మనలను వదిలేసినను, మన స్నేహితులైన వారు, మనకు బంధువులైన వారు, మన తల్లిదండ్రులు అందరూ మనలను విడిచినను, దిక్కుతోచని దీనస్థితిలో మనమున్నప్పుడు ఇంకా మన జీవితమునకు మంచి రోజులు చూస్తామన్న ఆశలు ఎంత మాత్రమును లేకపోయినప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా దేవునికి మనము మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి పరాక్రమము గల సూర్యుని వలె మనకు తోడుగా మన పక్షమందుండి మనలను కలవరపరచుచు కృంగదీయుచు మనకు నెమ్మది లేకుండా చేస్తున్న ఈ శత్రువుని యొక్క చేతిలో నుండి ఆయన మనలను విడిపించి రక్షిస్తారు. మనలను నష్టపరచుటకు పొంచియున్న ప్రతి విధములైన కీడుల నుంచి ఆయన మనలను తప్పిస్తారు. మన చుట్టూ మనలను వేదనకు గురి చేస్తున్న ఈ ప్రతికూల పరిస్థితులన్నిటినీ ఆయన మనకు అనుకూలముగా మారుస్తారు.
మనలను ఆవరించి ఉన్న ఈ భయములన్నిటిలో నుంచి ఆయన మనలను తప్పించి రక్షిస్తారు. మనతో వ్యాజ్యమాడు వారితో ఆయన వ్యాజ్యమాడి, మనతో పోరాడుతున్న వారితో ఆయన పోరాటమును చేసి, ఆయన కేడెమును, ఆయన డాలును, ఆయన ఖడ్గమును మనకు సహాయముగా నిలుపుతారు. మన దేవుడు మనకంటే ముందుగా పోవచ్చు మన త్రోవలలో ఉన్న చీకటిని తొలగించి మనకు ఆటంకముగా అడ్డుబండగా ఉన్న వాటిని ఆయన తీసివేసి మన మార్గములపై వెలుగును ప్రకాశింపజేసి మన అడుగులను స్థిరపరచి మన త్రోవలన్నిటినీ సరళము చేస్తారు. మనలను తరుముచున్న వారి చేతిలో నుంచి ఆయన మనలను విమోచిస్తారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు మనకు తోడుగా మన వెనకటి భాగమును కాపాడతారు. మనకు విరోధముగా రూపించబడిన ఏ విధమైన ఆయుధమును, ఏ ఆలోచనలను ఆయన వర్ధిల్లనీయడు. ప్రభువు సదాకాలము మన కుడిపార్శ్వమందుంటారు. అందుకని మనము కదిలించబడము. జగత్తు పునాది వేయబడక మునుపే, తల్లి గర్భమందు పిండముగా రూపించబడక మునుపే, నియమించబడిన దినములలో ఒక్కటైనను తన లెక్కకు రాకమునుపే, రూపుదిద్దుకోవలసిన అవయవములలో ఏ ఒక్కటి తన రూపమునకు రాకమునుపే ఆయన మనలను పేరు పెట్టి పిలిచిన దేవుడు. మనలను ఎన్నడునూ విడువడు, ఎంత మాత్రమును ఎడబాయడు. మనుష్యులు మనమున్న దీనస్థితిని బట్టి ఒకవేళ మనలను నిందించి, దూషించి, అవమానించి, చెడ్డ మాటలెల్లా పలుకుచు మనలను కృంగతీయుచు కలవరపరుచుచున్నప్పుడు మహాదేవుడైన యెహోవా దేవుడు మన చెంతను నిలిచి వాటన్నిటినీ మనకు దీవెనలుగా ఘనతగా మార్చి మన శత్రువు ఎదుటనే మనకు భోజనమును సిద్ధపరచి మన ప్రాణములను సేదదీర్చి శాంతి సమాధానములతో ఆయన మనలను నడిపిస్తారు. మోయాబు రాజైన సిప్పోరు కుమారుడగు బాలాకు ఇశ్రాయేలీయులకు విరోధముగా ప్రవక్తయును బెయోరు కుమారుడైన బిలామును పిలిపించి అతనికి ఉన్నతమైన బహుమానములను ఆశ చూపించి వారిని శపించుట కొరకు 7 బలిపీఠములను కట్టి 7 మారులు బలులు అర్పించిన సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు ఇశ్రాయేలీయుల పక్షముగా వారి చుట్టూ కంచెను వేసి వారికి వ్యతిరేకముగా చేసిన ప్రార్థనలను ఆలకించక ఇంకను వారిని దీవించుచునే వచ్చారు. తాను ప్రమాణము చేసిన వాగ్దాన భూమికి వారిని క్షేమముగా నడిపించారు. ఇశ్రాయేలునకున్న భాగ్యము ఎంత గొప్పది!
ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మంచి దేవుడైన యేసయ్య నేడు మనకు కూడా తోడుగా ఉండి మనలను కలవరపరచుచు మనకు నెమ్మది లేకుండా చేస్తున్న మన శత్రువుని యొక్క చేతిలో నుంచి ఆయన మనలను విడిపించి రక్షించాలంటే మొదటిగా దేవుడైన యెహోవాను మన పూర్ణ హృదయముతో నమ్మకముంచాలి. మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే, ఈ లోకాన్ని నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటారు. నరులను నమ్ముకొని శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. రెండవదిగా దేవుని దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించాలి. నీతిని అనుసరించి నడుచుకోవాలి. మన స్వబుద్ధిపై, మన స్వనీతిపై అస్సలు ఆధారపడకూడదు. మన నీతి క్రియలన్నీ దేవుని దృష్టికి మురికి వస్త్రముల వలె కనబడుచున్నాయి. పశ్చాత్తాప హృదయులమై మన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టి యేసుక్రీస్తు వారి రక్తములో శుద్ధి చేయుబడువారు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఎంచబడతారు. మరి నేటి నుంచి మనమందరమును ఇలాగున భక్తి చేద్దామా? నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామేసయ్యా. పరాక్రమము కలిగిన సూర్యుని వలె మీరు మా పక్షమందు మాకు తోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.